ముగిసిన మొదటి విడత ఎన్నికల శిక్షణ తరగతులు. పోలింగ్ రోజున నిర్వహించే విధుల పట్ల పీవో, ఏపీవో అధికారులకు పూర్తి అవగాహన కలిగి ఉండాలి. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఉదయ్ కుమార్ లోక్సభ ఎన్నికలను పారదర్శకంగా, సజావుగా నిర్వహించాలని, పోలింగ్ రోజున నిర్వహించాల్సిన విధులు, బాధ్యతలపై ప్రిసైడింగ్ అధికారులు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులు పూర్తి అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఉదయ్ కుమార్ అన్నారు. సోమవారం ఐడీఓసీ సమావేశ మందిరంలో ప్రిసైడింగ్, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులకు పోలింగ్ విధులు, బాధ్యతలపై ఏర్పాటు చేసిన శిక్షణా కార్యక్రమాన్ని జిల్లా ఎన్నికల అధికారి అధ్యక్షతన నిర్వహించారు.
సెంటర్లో డిఫరెంట్ టీమ్నే పెడుతున్నాం. వాళ్ళు పొద్దు నుంచి కూడా వేరే ఎలక్షన్ డ్యూటీస్లో ఉండి మళ్ళీ రిసెప్షన్ సెంటర్కి వచ్చి డ్యూటీస్ చేసేసరికి వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఓపిక ఉండదు, మీకు కూడా ఓపిక ఉండదు. So that kind of situation is being created. ఇవి కాకుండా చిన్న చిన్నవి కూడా కొన్ని చెప్పారు. పోలీసులు సఫిషియెంట్గా లేరని చెప్పేసి, ఇంకోటి చెంచుపేటలో పంపించిన వాళ్ళకి కొంచెం బెటర్ ఫెసిలిటీస్ ఇచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పేసి. కాకపోతే approximation should not create a suspicion అన్నట్టు. మీరు ఏం చేస్తారు, ఫస్ట్ తొమ్మిది గంటలకు వచ్చే రిపోర్ట్ని ఎందుకులే ఎక్కువ చూపించడం అని చెప్పి తక్కువ చూపిస్తారు. పడి స్కిప్ అయి ఉండొచ్చు, మిస్ అయి ఉండొచ్చు. So we will give you the dummy event. అట్లాగే రిసెప్షన్ సెంటర్లో కొంత డిలే అయినట్టు అండ్ ఎస్పెషల్లీ స్పెషల్ కౌంటర్ దగ్గర management could have been better అని కూడా.